బుధవారం పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిలో టీడీపీ జనసేన పార్టీల కూటమి సభ జరిగిన సంగతి తెలిసిందే. ఈ సభలో ఇరు పార్టీల అధినేతలు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తిట్టడమే పనిగా పెట్టుకున్నారు. ఇక జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ చేసిన ప్రసంగం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అసలు ఆయన చేసిన వ్యాఖ్యలు సీఎం జగన్కే అనుకూలంగా మారాయనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. దీంతో జెండా సభలో పవన్ ప్రవర్తించిన తీరుపై చంద్రబాబు సీరియస్ అయ్యారు అంటూ పొలిటికల్ సర్కిల్లో టాక్ వినిపిస్తోంది. తాడేపల్లిలో జరిగిన టీడీపీ జనసేన జెండా అనే భారీ బహిరంగ సభకు ఆశించిన స్థాయిలో జనం రాలేదు. ఇరు పార్టీలు కలిసి నిర్వహించినా కూడా సిద్ధం సభలో ఒకవైపు వచ్చిన అంతమంది జనం మాత్రమే ఈ సభలో కనిపించారు. తీవ్ర అసహనానికి గురైన చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు సీఎం జగన్మోహన్ రెడ్డిని తిట్టడమే పనిగా పెట్టుకున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ తన నాలుగో పెళ్ళాం జగనే అంటూ ప్రజలు అసహించుకునేలా ప్రసంగించారు. తాను వీరుడని, సూర్యుడని, దేవదత్తుడినని, వామనుడిని అంటూ భారీ సినిమా డైలాగ్స్ చెప్తూ ఊగిపోయారు. అయితే పవన్ ప్రసంగం చూసిన బాబు తల పట్టుకున్నట్లు తెలుస్తోంది. తన ప్రసంగంతో కూటమికి మైలేజ్ తెచ్చేది పోయి జగన్కి అనుకూలం అయ్యేలా చేశాడని బాబు సీరియస్ అయినట్లు తెలుస్తోంది. ఒక స్థాయిలో జగన్పై ఆరోపణలు చేస్తే బాగుండేదని, కానీ పవన్ కళ్యాణ్ శృతి మించి వ్యాఖ్యలు చేశారని, అవి తమకే ప్రతికూలంగా మారే అవకాశం ఉంది అంటూ చంద్రబాబు భావించారట. రాజకీయాల్లో సీనియారిటీ లేకుండా ఇలా పక్కన పెట్టుకుంటే భారీ మూల్యం తప్పదనే భావనకు చంద్రబాబు వచ్చినట్లు టాక్ వినిపిస్తోంది. సభ అనంతరం పవన్ ప్రసంగంపై కూడా టీడీపీలోనే తీవ్ర అసంతృప్తి వ్యక్తమైనట్లు సమాచారం. ఇలా పవన్ చేసే ప్రసంగాలు, స్పీచ్ల కారణంగా కూటమికి లాభం కంటే నష్టం ఎక్కువ జరుగుతుందనే అభిప్రాయంలో తెలుగు తమ్ముళ్ళు కూడా ఉన్నారట. సీఎం జగన్ను ఎంత దారుణంగా తిడితే అంత ప్రజల్లో ఆయనకు ప్లస్ అవుతుందని, పవన్ చేసిన ప్రసంగం అలాంటి ఫలితాలనే ఇస్తుందని చంద్రబాబు అసంతృప్తితో ఉన్నారట. సభ అనంతరం పవన్ కళ్యాణ్కి చంద్రబాబు క్లాస్ తీసుకున్నట్లు కూడా పొలిటికల్ సర్కిల్లో ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే కూటమిలో ఉవ్వెత్తున ఎగసిపడుతున్న అసంతృప్తులను చల్లార్చలేక తలపట్టుకుంటున్న బాబుకు పవన్ కళ్యాణ్ ప్రసంగం మరింత తలపోటు తెప్పించిందనే టాక్ పొలిటికల్ సర్కిల్లో కాస్త గట్టిగానే వినిపిస్తోంది.